tdp అధినేత చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా ఇరు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న tdp నేతలు, కార్యకర్తలు నిరసనలు వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లో కూడా చంద్రబాబు అభిమానులు, tdp నేతలు, కార్యకర్తలు పలు రకాలుగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే తాజాగా సనత్ నగర్లో బాబుతో నేను కార్యక్రమంలో భాగంగా tdp నేతలు, కార్యకర్తలు సామూహిక నిరాహార దీక్ష చేపట్టారు. ఆ నిరాహార దీక్షలో అన్న నందమూరి తారక రామారావు తనయుడు నందమూరి రామకృష్ణ పాల్గొన్నారు. ఈ దీక్షకు సనత్ నగర్ ఎమ్మెల్యే మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సంఘీభావం తెలిపారు. దీక్షలో కూర్చున్న tdp మద్దతుదారులను పలకరించిన తలసాని దీక్ష కొనసాగుతున్న తీరు గురించి అడిగి తెలుసుకున్నారు. తలసాని రాకతో tdp దీక్ష శిబిరం వద్ద కోలాహలం ఏర్పడింది. కొద్దిసేపు అక్కడే ఉన్న తలసాని తాను సైతం చంద్రబాబు కోసం నిరాహార దీక్ష చేస్తాను అని అన్నారు. అది ఎప్పుడు అనేది త్వరలోనే ప్రకటిస్తామని అన్నారు. చంద్రబాబు లాంటి వ్యక్తికి అన్యాయం జరిగితే ఇక న్యాయం ఎక్కడుందని ప్రశ్నించారు. చంద్రబాబు మచ్చలేని చంద్రుడిగా బయటకు వస్తారని అన్నారు. ఈ సందర్భంగా జగన్పై నందమూరి రామకృష్ణ నిప్పులు చెరిగారు. ప్రజలకు ముద్దులు పెట్టి దోచుకున్న వాడేమో ప్యాలెస్లో ఉన్నాడని, పేద ప్రజలకు ముద్ద పెట్టేవాడేమో జైలు పాలు అయ్యారని రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు అరెస్టు దగా మోసమని, దానిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. అన్నగారి అడుగుజాడల్లో చంద్రబాబు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని, IT రంగానికి ప్రాధాన్యత ఇచ్చి యువతకు మెరుగైన భవిష్యత్తు కల్పించారని గుర్తు చేశారు. స్కీమ్ లేదు, పాడు లేదు, ఇదంతా కట్టుకాదని రామకృష్ణ ఆరోపించారు. రిమాండ్ రిపోర్ట్లో చెప్పిన విషయాలు మళ్లీ మళ్లీ చెబుతున్నారంటూ జడ్జి కూడా అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసిందని ఆరోపించారు. ముందు 3000 కోట్లు అన్నారని, ఆ తర్వాత 371 కోట్లు అంటున్నారని, అప్పుడేమో 27 కోట్లు నిధులు దారి మళ్ళాయని చెబుతున్నారని, ఒక మనిషిని ఇరికించడానికి ఇన్ని అబద్ధాలు చెప్పాలని ప్రశ్నించారు. ముందు చంద్రబాబు ఖాతా అని, ఇప్పుడేమో tdp ఖాతా అని అంటున్నారని, అసలు వాళ్ళ దగ్గర ఆధారాలు లేవని రామకృష్ణ ఆరోపించారు. చంద్రబాబు మచ్చలేని నాయకుడని, ఏ తప్పు చేయలేదు కాబట్టే ఆయనకు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవని, దొరకలేదని అన్నారు. చంద్రబాబు రాజకీయాల్లోకి రాకుంటే టాటా బిర్లా రేంజ్లో ఉండేవారని, ప్రజాసేవ కోసం తన జీవితాన్ని చంద్రబాబు అంకితం చేశారని ప్రశంసించారు రామకృష్ణ.